భారతీయత సంగీత ప్రజ్ఞ విశ్వమంతా చాటినటువంటి విశ్వవిఖ్యాతి భక్తి శుభరావాల దివ్య భావనల స్వరవరాళి భవ్యగాత్ర సంగీత సురభిళ విద్వన్మణి భరతఖండాన భక్తి తేజాల సంగీత శిరోమణి మహనీయురాలు. ప్రభాతాన వినిపించే సుప్రభాతం సప్తగిరీశునికి, ఆ వెంకటేశ్వరునికి, కలియుగ దైవానికి మేలుకొల్పుగా వినిపించే ఆ సుప్రభాతమైన, లక్ష్మీ అష్టోత్తరాలైన, విష్ణు సహస్రాలైన, మరే భక్తి గీతాలైన, అన్నమయ్య త్యాగరాజ కీర్తనల యొక్క సుమధుర గానమైన ఒక మహనీయ మహత్తుల ఆ సంగీత సూత్రం, భక్తి తన్మయ సూత్రం, సంగీత శక్తి మంత్రం, అదే శుభ స్వరాల ఎమ్మెస్ సుబ్బలక్ష్మి గాత్రం. ఆవిడ భారతరత్న, భారతదేశంలో అత్యున్నత పురస్కారమైనటువంటి భారతరత్న అందుకున్న తొలి సంగీత విద్వన్మణి, మహిళా శిరోమణి అని చెప్పచ్చు. అటువంటి ఆవిడ మధురై షణ్ముఖ వడిపు సుబ్బలక్ష్మి, ఇలాంటి ఎవరికి తెలియకపోవచ్చు. ఆవిడ పూర్తి పేరు ఎమ్మెస్ సుబ్బలక్ష్మి గానే చిరపరిచితురాలు, స్వరపరిచితురాలు. ఆ సంగీతంలో తొలి భారతరత్నమే కాదు, పద్మభూషణ్, పద్మవిభూషణ్ అందుకున్నటువంటి, అలాగే రామన్ మెగసెసే అవార్డు పంతొమ్మిది వందల డెబ్భై నాలుగులో అందుకోవడం ఒక లెజెండరీ సంగీత విద్వాంసురాలు, గాత్ర విద్వన్మణి ఎమ్మెస్ సుబ్బలక్ష్మి. మనకి కలియుగ దైవం సప్తగిరీశుడి దగ్గర వినిపించే సుప్రభాతాలే కాదు, ఆ మేల్కొల్పు గీతాలే కాదు, ఒక మనసుని డోలలాడించేటువంటి ఆ మధుర గీతాల గాన మకరందం ఆవిడ గాత్ర సౌరభం, భక్తి ప్రాభవాలు, ఆ పారవస్యం, సంగీత ఔన్నత్యాన్ని శక్తి స్వరూపిణిగా చాటిన కారణ జన్మురాలు ఎమ్మెస్ సుబ్బలక్ష్మి. ఎందరెందరో భక్తి స్ఫూర్తి, విశ్వమంతా సంగీత శక్తి దీప్తిగా, ఎనలేని స్వరమేటి కీర్తిగా సత్ ఆ ఎమ్మెస్ సుబ్బలక్ష్మి గారి యొక్క గాత్రం ఎప్పటికీ కూడా చిరస్మరణీయం. ఆవిడ చిత్రాల్లో కూడా నటీమణిగా తొలిగా పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో సేవా సాధన, తర్వాత సుమతి పాత్రలు అందరూ వేస్తే శకుంతల, సావిత్రి, ముఖ్యంగా మీరా, ఇవి తమిళంలో అయితే హిందీలో కూడా మీరా పాత్రతోటి అటు నటిగాను ఇటు గాయకమణిగా కూడా విఖ్యాతి పొందినటువంటి సంగీత కళానిధి, సంగీత నాటక అకాడమీ అవార్డు గ్రహీత. అటువంటి ఆ విఖ్యాతి మనకి ఎప్పటికీ కూడా భారతదేశానికి ఒక ఔన్నత్యాన్ని చాటినటువంటి స్వర కలిమి అని చెప్పవచ్చు. ఆ భక్తి కలిమిని శక్తిగా చాటినటువంటి ఆవిడ ఆ భారతరత్న సంగీత శిరోమణి. ఎప్పటికీ కూడా భజగోవింద గీతాలతో అయినా సహస్రనామ స్తోత్రాలతో అయినా చిరస్మరణీయులుగా నిలుస్తుంది, భక్తి పారవస్యంలో ఓలలాడిస్తుంది. అటువంటి ఆవిడ భర్త కల్కి సదాశివ ప్రోత్సాహం కూడా ఎంతతో ఉంటే ఆ సంగీత కళానిధి ఒక కుమార్తె కూతురు రాధా విశ్వనాథన్ కూడా సంగీతంలో విశిష్టమైనటువంటి కీర్తిని పొందినటువంటి ఆవిడ. ఆవిడ శక్తి స్వరూపిణిగా కార్యజన్మాలో ఉండడం అలాంటే కాకుండా ఆ భక్తి గానంతో ఆ సంగీత సరస్వతిగా విఖ్యాతి పొందినటువంటి ఆవిడ ఆ భక్తియుత సంగీత తరంగిణిని వినిపించినటువంటి ఆవిడ పదహారు సెప్టెంబర్ పంతొమ్మిది వందల పదహారున ఆ మధురైలో పుట్టినటువంటి ఆవిడ పదకొండు డిసెంబర్ రెండు వేల నాలుగు నుంచి భౌతికంగా లేకున్నా ఆ స్వరరాగ భక్తి సుధలు ఎప్పటికీ కూడా వల్లాడిస్తూనే ఉంటాయి. ఆ దైవగాత్రం ఒక దివ్య భవ్య రాగం ఎప్పటికీ కూడా వినిపిస్తూనే ఉంటుంది. అటువంటి కర్ణాటక శాస్త్రీయ సంగీత విద్వన్మణి ఆవిడ సంగీతంలో ఎంతో విశిష్టమైనటువంటి స్వర మేటిగా నైటింగేల్ ఆఫ్ కర్ణాటక మ్యూజిక్ అని విఖ్యాతిగా పొందినటువంటి ఎమ్మెస్ సుబ్బలక్ష్మి గారికి సహృదయ నివాళి అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామ్ శర్మ, శిరీష.